ఈరోజు టీవైజేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారి జన్మదినం పురస్కరించుకొని ఈ చిట్కుల చాముండేశ్వరి ఆలయంలో జర్నలిస్టులంతా పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలతో ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారిని వేడుకోవడం జరిగింది. ఇప్పుడు మన జర్నలిస్టు మిత్రులు కూడా మనతో పాటుగా ఉన్నారు. వాళ్ళు కూడా సార్కు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు. మనం కూడా T9 news తరఫున శుభాకాంక్షలు, సార్కి శుభాకాంక్షలు తెలియజేద్దాం. చెప్పండి అందరూ.
తనుగుల జితేందర్ రావు సార్ గారికి జన్మదిన
శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
జన్మదిన శుభాకాంక్షలు.
అందరిని తీసుకో.
జర్నలిస్టు ఐక్యత.
టీజేఆర్.
జర్నలిస్టు ఐక్యత.
టీజేఆర్ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
టీజేఆర్ జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి.
డాక్టర్ తనుగుల జితేందర్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
పుణ్యదినం. మరి వీరి రిపోర్టర్ ఈ తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షులైనటువంటి తనుగుల జితేందర్ రావుకు మా యొక్క శుభ ఆశీస్సులు. మరి ఆయన జన్మదిన సందర్భంగా ఈ జోగిపేట లోకల్లో ఉన్న అనాథ ఆశ్రమం, మదనానంద అనాథ ఆశ్రమంలో వారి పేరట అన్నదానం, మరి అనాథలకు అందరూ భోజనం చేయించి, మరి ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి, మరి ఈ విలేకరుల రిపోర్టర్లందరికీ కూడా ఈయన సహకారాలు అందిస్తూ రాను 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 ఎక్కువ ఎక్కువ ప్రజల్లో భక్తి, శ్రద్ధ, మరి ప్రతి వాళ్ళు కూడా సుఖంగా ఉండాలి, ఎవరి కష్టం రాకుండా ఈ విలేకరులు ఇట్లా పని చేయాలని ఈ విలేకరులకు అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఇస్తూ వీళ్ళకు మరి సహకారాలు అందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో ఈ జన్మదినాలు చేసుకొని మరి ఈ ఊరు ఊరున మరి మండల లెవెల్లో కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తే చాలా సంతోషం. మరి అన్నదాన కార్యక్రమం అంటే చాలా సంతోషం ఉంటుంది. ఎన్ని రూపాయలు ఇచ్చినా ఇంకా కావాలంటారు, కానీ అన్నదానం పెడితే చాలంటారు కనుక చాలా పెద్ద కార్యక్రమం చేస్తున్నారు మా పిల్లలంతా. మా ఏరియాలో ఈ అనాథాశ్రమం లెంకుర్తి వచ్చి ఇది వరకు కూడా చేసిరు వీళ్ళు, మరి ఇప్పుడు కూడా చేస్తున్నారు, ఇంకా కూడా చేస్తాం సేటు. మరి మంచి కార్యానికి మేము కూడా సహకరిస్తామని మేము మిమ్మల్ని ఏం లోపల పెట్టుకోకుండా ప్రతి కార్యానికి కూడా మేము రిపోర్టర్ల ఉండి మీ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మేము దిగ్విజయం చేయడానికి సహకారం చేస్తామని వాళ్ళు వాగ్దానం చేసిండని చెప్తున్నారు.
జితేంద్రనామస్య దామినీరధర్మస్య సపుత్రస్య శార్విక్నామస్య ఉదయనామస్య ఉద్భవనామస్య సపుత్రకస్య సభాత్మస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య అభయ భాగ్య ఐశ్వర్య
అక్కడ వరకు ఎందుకు?
అందరికీ మనం తీయలేదు ఫోను. రిపోర్టర్ అంటే నువ్వు అమ్మవారి ఫోటో తీసుకున్నావు,
నడుస్తుంది.
ఎందుకంటే అక్కడ ఇబ్బంది అయితే అరుస్తారు. మా సమస్య మీరు అర్థం చేసుకోవాలి. విలేకరు అంటే అమ్మవారు.
కడుపు నొయ్యగలది. జితేందర్ రావు.
జితేందర్ రావు.
ఇప్పుడు పుట్టిందినమ్మా?
ఈరోజు జన్మదినం.
ఎన్నోది?
అంత ఐడియా లేదు. ఐడియా లేదు.
జన్మదిన మహోత్సవం శుభం.
ఇగో ఇది ఆయన పేరు మీద నీకు ప్రసాదం ఇస్తున్నా. నువ్వు ఇక్కడ చేసినావు కదా, నువ్వు దీనికి అర్హుడవు కనుక నీ ప్రసాదం ఆయన. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం నమ శివాయ గురవే మంగళం, సాద్గురవే మంగళం, నా మంగళం నాకార మంగళం, నాద బిందు కళాతీత గురవే మంగళం, సాద్గురవే మంగళం, మా మంగళం మాకార మంగళం, మహాదేవతానయాద గురవే మంగళం, సాద్గురవే మంగళం, శ్రీమంగళం శ్రీకార మంగళం, సిద్ధ బుద్ధి స్వరూపతాని గురవే మంగళం, సాద్గురవే మంగళం, మా మంగళం వాకార మంగళం, వాద భేద మారతాని గురవే మంగళం, సాద్గురవే మంగళం, యా మంగళం యాకార మంగళం, ఎల్ల వస్తు స్వరూపతాని గురవే మంగళం, సాద్గురవే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ గురవే మంగళం, సాద్గురవే మంగళం. నీలమేఘ శ్యామ కృష్ణ నిత్య జగన్మోహ కృష్ణ బాలగోపాల కృష్ణ భవ్య మంగళం. వేణుగానలోల కృష్ణ వేదాంత వేద్య భాను సంకాశ కృష్ణ పాహి మంగళం. భక్త జనోద్ధార కృష్ణ పరమ దయాలోల భక్త జనోద్ధార కృష్ణ పరమ దయాలోల ముక్తి సందాత కృష్ణమూర్తి మంగళం. ముక్తి సందాత కృష్ణమూర్తి మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. Hello, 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 అందరికి అందరు తీసుకోండి. హలో కళ్యాణ్, అది వాళ్ళని తోలిచ్చిన ఆలోచన మంగళది అది చూసుకొని నేను ఎన్ని పైసలు అయితే ఏం సంగతి మళ్ళీ మళ్ళీ రమ్మని వాళ్ళకు అర్ధగంట అయితే వస్తాడా? అలాగే చెప్పు, మళ్ళీ మళ్ళీ రమ్మని.